V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. So జనరల్గా ఒబిసిటీ, ఊబకాయం ఇదొక పెద్ద యూనివర్సల్ ప్రాబ్లం. అంటే బాడీ అంతా సన్నగా ఉన్నా కానీ ఎంతో కొంత గుప్పెడంత పొట్టైనా ఉంటూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. జనరల్గా ఒబిసిటీ అంటే ఏంటి, ఎందుకు బరువు పెరుగుతారు, బరువు తగ్గాలంటే ఎటువంటి డైట్ ఫాలో అవ్వాలి, ఆహార నియమాలు ఏముంటాయి, ఇంట్లో ఉండి మనం బరువు తగ్గొచ్చా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ప్రముఖ nutritionist and fitness trainer Lakshminarayana గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే జనరల్గా ఒబిసిటీ, ఊబకాయం ఎక్కడా కూడా చాలా స్లిమ్గా ఉన్నారు, బాగున్నారు అనే, అంటే ఇలా ఉంటేనే ఒక మెజర్మెంట్ ఉంటుంది కదా, ఉన్నారు అనే వాళ్ళు ఎక్కడా కనబడట్లేదు. బాడీ ఎంత సన్నగా ఉన్నా కాస్తైనా పొట్ట ఉంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ ఊబకాయం, ఒబిసిటీ అనేది ఇంత పెద్ద ప్రాబ్లం అనేది ఎందుకు అయింది, ఎందుకు ఇంతమందిలో మనం ఊబకాయం చూస్తున్నాం?
సో ఇక్కడ యాక్చువల్గా మనకి చాలామంది వాళ్ళు లావు ఉన్నా సరే, లేకపోతే అవుట్ ఆఫ్ షేప్లో ఉన్నా సరే అసలు వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు ఫస్ట్ అవుట్ ఆఫ్ షేప్లో ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఎవరైనా చెప్పినా కానీ మనం ఏమనుకుంటామంటే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నేను బాగానే ఉన్నాను కదా అనుకుంటారు. సో మనం ఎప్పుడు కూడా మనకన్నా బాగున్న వాళ్ళతో కంపేర్ చేసుకో అనమాట. మనకన్నా బాగాలేని వాళ్ళతో మనం కంపేర్ చేసుకుని నేను బాగానే ఉన్నాను కదా అని అంటాం మనం. సో ఒక పర్సన్ అనేది వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు అవుట్ ఆఫ్ షేప్లో ఉన్నారా లేదా, ఫిట్గా ఉన్నారా లేదా తెలుసుకోవాలనుకుంటే మనకు ఓన్లీ ఒక ప్లేస్లోనే పాసిబుల్ అవుతుంది. అదేంటంటే మనం ఎప్పుడైనా సరే మిర్రర్ ముందుకు వెళ్ళినప్పుడు ఫ్రంట్ సైడ్లో కాకుండా సైడ్కి నిలబడాలి. సైడ్కి నిలబడి న్యూడ్గా సైడ్కి నిలబడినప్పుడు మాత్రమే మనకున్న యాక్చువల్ టమ్మీ ఏంటనేది బయటకు వచ్చేసింది.
ఓకే.
ఫ్రంట్ సైడ్ డైరెక్ట్గా నిలబడ్డారనుకోండి మీకు అసలు అర్థం కూడా కాదు. సైడ్కి నిలబడినప్పుడు మాత్రమే మనకున్న కొద్దిపాటి పొట్ట అయినా సరే బయటకు వచ్చేసింది. ఆ పోజులో మనం ఉండి మన అవతారం మనకు నచ్చితే మనం అప్పుడు ఫిట్గా ఉన్నామని చెప్పేసి కొద్ది గొప్ప చెప్పాలి. నాకు తెలిసి మీరు 1,00,000 మందిని తీసుకుంటే ఒకళ్ళు ఇద్దరు కరెక్ట్గా ఫిట్గా కనపడతారు, మిగతా వాళ్ళందరికి కూడా కొంచెం పొట్ట ముందుకు వచ్చేసింది. సో ఎందుకు వస్తుంది అంటే అందరికీ ఉంటుంది కదా, నాకు కూడా ఉంది, మనం చేసే వర్క్ అలాంటిది, సో ఆ మాత్రం రాదా అంటారు. మరి ఆ ఒకళ్ళిద్దరు కూడా అదే వర్క్ చేసుకుంటూ ఫిట్గా ఉండేవాళ్ళు బోలెడు మంది ఉంటారండి. వాళ్ళని ఎగ్జాంపుల్కి మనం ఎప్పుడు తీసుకోమని. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు కూడా మనం రిక్వైర్డ్ మనకి ఒక డేలో మనం ఎన్ని క్యాలరీస్ అయితే తినాలో మన మెయింటెనెన్స్కి, దానికన్నా ఎప్పుడు కూడా మనం ఒక 300-400 క్యాలరీస్ తక్కువనే తినాలి. ఎప్పుడు అంతే. weight loss diet అనే కాదు, నార్మల్ డైట్ అయినా సరే మీరు ఎప్పుడు కూడా మీరు తినాల్సిన రిక్వైర్డ్ మెయింటెనెన్స్ క్యాలరీస్ కన్నా 300-400 క్యాలరీస్ మీరు ఎప్పుడైతే తక్కువ తింటారో అప్పుడే మీరు ఎప్పుడు ఫిట్గా కనపడతారు. రెండోది, మీరు డే అంతా కూడా మీరు ప్రోటీన్ ఎంత తీసుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు తీసుకున్న ఫుడ్ అంతా కూడా మీరు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ నుంచే మీరు తీసుకుంటున్నారనుకోండి, మీరు స్టిల్ మళ్ళీ లావుగా కనపడతారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 2000 క్యాలరీలు పర్ డేకి మెయింటెనెన్స్ కావాలనుకోండి, నేను 1500 క్యాలరీస్ తిన్నాను అనుకోండి, నేను లావ్ అయ్యే ఛాన్స్ లేదు కదా, కానీ లావ్ అవుతారు. ఎట్లా అంటే ఇప్పుడు నేను మార్నింగ్ ఒక చిన్న లడ్డు తిన్నాను, 500 క్యాలరీలు వచ్చింది. మధ్యాహ్నం జిలేబీ తిన్నాను, 500 క్యాలరీస్ వచ్చింది. నేనేం తీసుకోలే, మార్నింగ్ లడ్డు, మధ్యాహ్నం జిలేబీ, నైట్ పూట ఒక ఏదో మిఠాయో లేకపోతే ఏ కాజు కత్తులు ఏదో తీసుకున్నాను, అది కూడా 500 క్యాలరీలు. మార్నింగ్ 5, మధ్యాహ్నం 5, నైట్ 5, మొత్తం మీద 1500 క్యాలరీలు వచ్చింది. నాకు రిక్వైర్డ్గా పర్ డే వచ్చేసి 2000 క్యాలరీలు కావాలి, నాకు ఇక్కడ 1500 క్యాలరీలే వచ్చింది. ఇప్పుడు నేను సైన్స్ ప్రకారం అయితే లావ్ అవ్వకూడదు, టెక్నికల్గా చూసుకుంటే 2000 తినాల్సింది 1500 తిన్నాను కాబట్టి నేను లావ్ అవ్వకూడదు. కానీ ఇక్కడ నేను లావ్ అయిపోతాను. ఎందుకు లావ్ అవుతానంటే నేను తీసుకున్న దాంట్లో మొత్తం షుగర్సే ఉన్నాయి, ప్రోటీన్ లేదు, హెల్దీ ఫ్యాట్ లేదు, ఫైబర్ లేదు. నీ బాడీ అది మొత్తం తీసుకుని వెళ్ళి డంప్ చేసిద్ది అనమాట ఫ్యాట్లో, అది మొత్తం ఫ్యాట్ అయి కూర్చుంటుంది. నువ్వు తీసుకున్న 1500 మొత్తం ఫ్యాట్ అయిపోద్ది. సో ఈ కేసులో మనం లావ్ అవుతాం. ఇప్పుడు ఇంకో పర్సన్ని మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక పర్సన్కి మీదే బాడీ డబల్ తీసుకోండి, అంటే మిమ్మల్ని ఇప్పుడు మీ పేరు లక్ష్మి అనుకోండి, ఇంకొక లక్ష్మిని తీసుకోండి పక్కన, యాజ్ యూజువల్గా మీ క్లోన్ని తీసుకొని పెట్టండి. మీకు ఫుల్ రైస్ పెట్టి కర్రీ వేసి పెట్టాను అనుకోండి, 500 క్యాలరీలు వచ్చినాయి. ఇంకొక పర్సన్కి, ఇంకొక లక్ష్మికి రైస్ పెట్టి, గుడ్లు పెట్టి, కొన్ని నట్స్ పెట్టి, దాంట్లోకి కొంత వెజిటబుల్ కర్రీ పెట్టాను. అంటే మీకు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ పెట్టాను. ఇంకొక ప్లేట్లో కార్బోహైడ్రేట్స్ పెట్టాను, ప్రోటీన్ పెట్టాను, ఫైబర్ పెట్టాను, హెల్దీ ఫ్యాట్ పెట్టాను. మీకు 500 క్యాలరీస్ ఇచ్చాను. ఇంకొక లక్ష్మికి 1000 క్యాలరీస్ ఇచ్చాను. మీ ఇద్దరు ఎవరు లావు అవుతారంటే 500 క్యాలరీలు తీసుకున్న లక్ష్మి లావు అవుతారు. ఎందుకు లావు అవుతారంటే మీరు ఓన్లీ కార్బోహైడ్రేట్ తింటున్నారు. కార్బోహైడ్రేట్ మీరు ఎక్కువ తిన్నారు అంటే మీకు బాడీలోకి ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. Insulin is the mother of fat అంటారు. అంటే మీ బాడీలో ఫ్యాట్ స్టోర్ అవటానికి ఒక్కటే ఒక రీజన్ ఇన్సులిన్. ఇన్సులిన్ ఎవరి బాడీలో అయితే ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుందో, ఆర్ ప్రతిసారి రిలీజ్ అవుతూ ఉంటుందో వాళ్ళ బాడీలో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. వీళ్ళ బాడీలో ఇన్సులిన్ అనేది ఎక్కువ రిలీజ్ కాదు. ఎందుకు? ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుదాం అనుకుంటే అక్కడ ప్రోటీన్ అడ్డుపడతా ఉంటుంది, మళ్ళీ హెల్దీ ఫ్యాట్ అడ్డుపడతా ఉంటుంది, మళ్ళీ ఫైబర్ అడ్డుపడతా ఉంటుంది. సో వీళ్ళ బాడీలో ఇన్సులిన్ చాలా తక్కువ రిలీజ్ అవుతుంది. కానీ ఫస్ట్ కేసులో మాత్రం ఇన్సులిన్ చాలా ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ప్రోటీన్ లేదు, ఫైబర్ లేదు, హెల్దీ ఫ్యాట్ లేదు, ఓన్లీ కార్బోహైడ్రేట్స్ తిన్నారు. తీసుకున్న క్యాలరీస్ తక్కువనే, బట్ ఉన్న కొద్ది గొప్ప క్యాలరీస్ అన్నీ కూడా కార్బోహైడ్రేట్స్.
కానీ రెండో పర్సన్ తీసుకున్న క్యాలరీస్ చాలా ఎక్కువ, బట్ ఆ క్యాలరీస్ అన్నీ కూడా ప్రోటీన్ నుంచి, హెల్దీ ఫ్యాట్ నుంచి, ఫైబర్ నుంచి లాగారు. సో ఈ రెండు కేసుల్లో ఈ 1000 క్యాలరీస్ తీసుకున్న పర్సన్ హెల్దీగా ఉంటారు, అతనికి డయాబెటీస్ రాదు, వాళ్ళు ఎక్కువ వెయిట్ కూడా పెరగరు. ఈ కేసులో మాత్రం తీసుకున్న క్యాలరీస్ తక్కువనే, కానీ పర్సన్ లావైపోతారు, కానీ డయాబెటీస్ కూడా వస్తుంది.
ఈ మధ్య ఒక సర్వే కూడా చెప్పారు, మొత్తం ప్లేట్లో మొత్తం రైసే ఉంటుంది, కర్రీస్ ఎక్కడో ఒక చిన్న మూలన ఉంటున్నాయి మొత్తం, అందువల్లే అన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి.
అవును, ఎందుకంటే మన ఇండియాలో మోస్ట్ ఆఫ్ the people అందరికీ కూడా ప్రోటీన్ డెఫిషియన్సీ ఉందండి. అంటే మన వాళ్ళకి ప్రోటీన్ పర్ డే ఎంత తీసుకోవాలో అసలు ఐడియా లేదు. అసలు మినిమం బేసిక్ ప్రోటీన్ కూడా మనం తీసుకోవట్లేదని సర్వేలో, WHO సర్వేలో తేలిందనమాట. ఇండియా వాళ్ళందరికీ డయాబెటిక్ క్యాపిటల్ ఎందుకు అవుతుంది అని రీసెర్చ్ చేస్తే ఇండియా వాళ్ళు ఎవరు కూడా ప్రోటీన్ తినరు అని తేల్చేశారు.
పప్పు ఉంది కదా,
పప్పులో ఎక్కువ ప్రోటీన్ ఉండదండి. పప్పులో చాలా తక్కువ, ఒక 10 గ్రాములు ఉంటుంది ప్రోటీన్ అంతే, మిగతా అంతా అది కార్బోహైడ్రేట్ అనమాట. మనం అంటే పప్పు కూడా ప్రోటీన్ అనుకొని మనం భ్రమపడుతున్నాం, పప్పులో ఏమి ఉండదు అసలు అక్కడ. అండ్ రెండోది, ఎప్పుడు 100 గ్రాముల పప్పు తీసుకుంటే మీకు దొరుకుతుంది ఆ 10 గ్రాములు కూడా. కానీ మనం తినే పప్పు ఎంత? చాలా తక్కువ. ఒక గరిటె వేసుకుంటాం, లేకపోతే 2 గరిటెలు వేసుకుంటాం, అది 100 గ్రాములు అయితే ఉండదు. అంటే 100 గ్రాముల కందిపప్పు తీసుకుని మీరు వండితే ఆ కర్రీ ఎంత అవ్వాలనేది అది అర కిలో అవుద్ది. ఎందుకంటే అందులో వాటర్ పోస్తారు, వాటర్ వెజిటబుల్ చాలా వేస్తారు కాబట్టి అది అరకిలో అవుతుంది. అరకిలో పప్పు ఎవడన్నా తింటాడా? 2 గరిటెలు తింటాం. 2 గరిటెలు మనం తినే పప్పు మ్యాక్సిమము 10 గ్రాములతో వండుతారు. 10 గ్రాముల పప్పు తింటే మనకి ప్రోటీన్ ఎక్కడి నుంచి వచ్చింది? 100 గ్రాములు తీసుకుంటేనే 10 గ్రాముల ప్రోటీన్ రావట్లేదు అక్కడ. మీరు ఇంక 10 గ్రాములు తీసుకుంటే 1 గ్రాము లేకపోతే 0.5 గ్రామ్స్ వచ్చింది మనకి. సో అది చాలా నెగ్లిజిబుల్ అండి. అందులోనే మనం నీళ్ళు నీళ్ళుగా వండుకుంటున్నామా తిక్కుగా చేసుకుంటున్నామా అనేది ఇంపార్టెంట్. ఈ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. మళ్ళీ
నీళ్ళు నీళ్ళుగానే వండుతాము. ఎక్కడ కూడా ఒక పప్పు ఇది ప్రోటీను మీరు అన్నట్లుగా అసలు ప్లేట్ మీల్ ఎట్లుండాలో కూడా ఒక ఐడియా లేకుండా పోయింది.
ఐడియా లేకుండా పోయింది. అందుకనే మనకి ఇండియన్స్ ఎక్కువ కూడా ఈ ప్రోటీన్ డెఫిషియన్సీస్ ఉంటాయి. అదే మీరు ఆఫ్రికన్ కంట్రీస్ తీసుకోండి, 1 year దాటిన తర్వాత నుంచి వాళ్ళ పిల్లలందరికి కూడా 3 పూట్ల కూడా నాన్ వెజ్జే పెడతారు. అంటే ఇక్కడ నాన్ వెజ్ గొప్పదని నేను చెప్పట్లేదు, ప్రోటీన్ గొప్పదని చెప్తున్నాను నేను. వాళ్ళు మార్నింగ్ పిల్లలకి చికెన్ పెడతారు, మధ్యాహ్నం ల్యాంబ్ పెడతారు, నైట్ పూట బీఫ్ కానీ లేకపోతే ఫిష్ కానీ ఇలాంటి, మళ్ళీ లేకపోతే చికెనే రిపీట్ చేస్తారు. 3 పూట్ల వాళ్ళకి ఓన్లీ ప్రోటీన్ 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 ఎక్కువ పెడతారు. వాళ్ళ మెయిన్ టార్గెట్ వచ్చి ప్రోటీన్. అందుకే వాళ్ళు, అండ్ వాళ్ళ సన్లైట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆఫ్రికన్ కంట్రీస్లో కొంచెం సన్ కూడా ఎక్స్పోజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాడీకి ఫుల్గా విటమిన్ డి కూడా అందుతుంది కాబట్టి ప్రోటీన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ సన్ ఎక్స్పోజ్కి వాళ్ళు తట్టుకోలేక నీళ్ళు కూడా ఎక్కువ తాగుతారు. అండ్ వాళ్ళు వర్కౌట్ కూడా మనతో పోల్చుకుంటే 10 రెట్లు ఎక్కువ చేస్తారు. ఎందుకంటే అందుకే వాళ్ళ జెనెటిక్స్ అన్నీ కూడా 6 feet పైన ఉంటుంది. ఆఫ్రికన్స్ ఉన్నంత స్ట్రాంగ్ వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకు ఉండరంటే because of వాళ్ళు వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉంటుంది, సన్ ఎక్స్పోజ్ ఎక్కువ ఉంటుంది, నిద్ర కూడా ప్రాపర్గా ఈవినింగ్ 7 o'clock పడుకుంటారు వాళ్ళు. 7 to 3, 7 to 4 ఆ రెజిమే మెయింటైన్ చేస్తారు. మనకి మళ్ళీ అర్ధరాత్రి దాకా ఉంటారు వాళ్ళు. అండ్ వెయిట్ లిఫ్టింగ్ కూడా ఎక్కువ చేస్తారనమాట. మనతో పోల్చుకుంటే ఏంటంటే మనం ఉదయం ఇడ్లీ తింటాం, అందులో ఏం ప్రోటీన్లు ఉండవు. మధ్యాహ్నం రైస్ తింటాం, అందులో ప్రోటీన్ ఉండదు. రాత్రికి పుల్కాలు తింటాం, అందులో ప్రోటీన్ ఉండదు. అందుకే మన జీన్స్ అన్నీ కూడా యావరేజ్గా అమ్మాయిలు అయితేనేమో 5'2", అబ్బాయిలు అయితేనేమో 5'6", 5'7కి ఆగిపోతుంటారు.
హైట్ కూడా దీన్ని బట్టే.
హైట్ కూడా ఇంతే ఉంటుందండి. ఇప్పుడు మనకి జీన్స్లో ఎప్పుడైనా సరే 6 feet పెరగాలి అని చెప్పేసి మనకి జీన్స్లో వచ్చింది అనుకోండి, మీరు ఆ పిల్లోడికి చిన్నప్పటి నుంచి అడక్వేట్ ప్రోటీన్ కానీ హెల్తీ ఫ్యాట్ కానీ ఇవన్నీ పుష్కలంగా మీరు ఇవ్వలేదనుకోండి, 6 అడుగులు పెరగాలని జీన్స్లో వచ్చినా సరే అతను 5'6", 5'7కి ఆగిపోతాడు.
చిన్నప్పటి నుంచి కూడా మనం బాగా ఇలా నాన్ వెజ్ పెట్టాలా?
ప్రోటీన్ ఐటమ్స్ ఎక్కువ పెట్టాలి, నాన్ వెజ్ అని కాదు, ప్రోటీన్ ఐటమ్ పెట్టాలి. నాన్ వెజ్ తినే ఫ్యామిలీ అనుకోండి, హ్యాపీగా మీరు డైలీ చికెన్ బ్రెస్ట్ తీసుకోవచ్చు, డైలీ ఫిష్ తీసుకోవచ్చు, ఎగ్స్ తీసుకోవచ్చు. నాన్ వెజ్ తినని ఫ్యామిలీ అనుకోండి, పన్నీర్ పెట్టండి, మనకి సోయా చంక్స్ ఉన్నాయి అవి పెట్టండి, వైట్ చనా, కాబులి చనా అంటారు అవి పెట్టండి, లేదా ప్రోటీన్ పౌడర్ ఉంటుంది, ఒక 13 years దాటిపోయిన తర్వాత ప్రోటీన్ పౌడర్ కూడా వాడుకోవచ్చు, అది పెట్టండి మీరు. టోఫు ఉంటుంది, సోయా పన్నీర్ అంటారు, అది పెట్టండి మీరు. లేదా పెసరపప్పు ఉంటుంది, అది పెట్టండి. ఇవి మీరు పర్ డేలో రోజు తీసుకోవాలి. కానీ మనం చేసే మిస్టేక్ ఏంటంటే నిన్న పన్నీర్ తింటాం, ఈరోజు టోఫు తింటాం, రేపు పెసరపప్పు తింటాం, ఎల్లుండి ఇంకేదో కాబూలి చనా తింటాం. నేను అన్నీ తింటున్నాను కదా, నేను ఎందుకు మరి స్ట్రాంగ్ అవ్వట్లేదు అంటాం. నువ్వు రోజు తినాలి, రోజుకొకటి కాదు తినాల్సింది. నేను చెప్పిన లిస్ట్ ఏదైతే ఉందో అవి నువ్వు ప్రతిరోజు తినాలి. నువ్వు మార్నింగ్ తినాలి, మధ్యాహ్నం తినాలి, నైట్ తినాలి. అలా తింటే నీ హైట్కి వెయిట్కి కావాల్సిన ప్రోటీన్ నీ బాడీకి అందుతుంది. నువ్వు ఆబ్వియస్గా నువ్వు స్ట్రాంగ్గా ఉంటావు, నీ మెటబాలిజం కూడా చాలా స్పీడప్ ఉంటుంది, నీకు ఎలాంటి హార్మోనల్ ఇష్యూస్ రావు, నువ్వు వెయిట్ కూడా పెరగకుండా చాలా ఫిట్గా కనపడతావు మనిషి అనేవాడు. సో ఈ వెయిట్ లాస్ కేటగిరీలో మేజర్గా మనకి ప్లే అయ్యేది ఏంటంటే ఇన్సులిన్. ఇన్సులిన్ అయితే ఎవరి బాడీలో ఎక్కువ రిలీజ్ అవుతుందో, ఆర్ రిలీజ్ అయిన ఒక్కసారైనా సరే ఎక్కువ అమౌంట్ రిలీజ్ అవుతుందో వాళ్ళ బాడీలో ఫ్యాట్ అనేది విపరీతంగా స్టోర్ అవుతుంది. సో ఈ ఫ్యాట్ లాస్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇన్సులిన్ స్పైక్ అయ్యే ఫుడ్లు మీరు టచ్ చేయొద్దు. ఏ ఫుడ్ తీసుకుంటే ఇన్సులిన్ స్పైక్ అవుద్దో చూసుకోండి, అవి మీరు టచ్ చేయొద్దు. ఆర్ మీరు తినాలనుకుంటే ఇన్సులిన్ అనేది చాలా లో స్పైక్, ఇన్సులిన్ అనేది చాలా లో స్పైక్ ఉన్న ఫుడ్ మీరు తినొచ్చు. అసలు ఇన్సులిన్ నాకు వద్దనుకోండి, నేను ఇన్సులిన్ స్పైక్ నాకు అవసరం లేదనుకోండి, మీరు చికెన్ తీసుకోండి, ఫిష్ తీసుకోండి, గుడ్లు, పన్నీరు, టోఫు ఇట్లాంటివి తీసుకోండి, ఇన్సులిన్ స్పైకే ఉంటుంది. ఎందుకంటే అందులో కార్బోహైడ్రేట్లు జీరో. అవి మీరు ఎంత తిన్నా ఇన్సులిన్ రిలీజ్ కాదు కాబట్టి అవి ఫ్యాట్లో కన్వర్ట్ కావు కాబట్టి మీరు వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. లేదు నాకు కొంచెం ఇన్సులిన్ స్పైక్ అయినా పర్లేదు, ఎక్కువ అవసరం లేదు అనుకోండి, ఒక ఇడ్లీ పెట్టుకోండి, ఇన్సులిన్ అనేది స్పైక్ అవడానికి రెడీగా ఉంటుంది. ఈలోపు దాని పక్కన 2 గుడ్లు యాడ్ చేయండి, కొంచెం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేయండి, కొంచెం వెజిటేబుల్ కర్రీ లాంటిది ఏదైనా యాడ్ చేయండి. సో ఇన్సులిన్ స్పైక్ అవ్వబోతున్నప్పుడు ఈ protein, healthy fat, fibre insulin అనేది హై స్పైక్ అవ్వకుండా దాన్ని మీడియంగా అక్కడే సప్రెస్ చేసేస్తుంది. సో మీరు సేఫ్ సైడ్లో ఉంటారు.
మరి వెంటనే ఇప్పుడు ఇన్నాళ్ళు రైస్ తినే అలవాటు ఉంది, వెంటనే ఆపేయాలి అంటే బాడీ యాక్సెప్ట్ చేస్తుందా?
యాక్సెప్ట్ చేస్తుందండి. అంటే యాక్చువల్గా అది అలవాటు అండి. సో మనకి ఏదైనా సరే మనకి ఫ్యాట్ లాస్ ప్రోగ్రామ్లో నేను డిజైన్ చేసిన ఫ్యాట్ లాస్ ప్రోగ్రాంలో కూడా 90 days fat loss program ఉంటుంది. సో అందులో కూడా నేను ఏంటంటే పర్సన్ యొక్క స్టెబిలిటీని నేను ఎస్టిమేషన్ చేసుకుంటాను. అంటే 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 ఆ పర్సన్ అనే అతను కంప్లీట్గా రైస్ తీసేస్తే అతని బాడీ ఒప్పుకుంటుందా లేదా. కొంతమంది చెప్తారు, లేదు సార్ నేను ఇంతకుముందు కూడా డైట్లు చేశానండి, అప్పుడు రైస్ మొత్తం నేను తీసేసాను, నాకు పెద్ద ప్రాబ్లం లేదు సార్, మీరు రైస్ లేకుండా నాకు డైట్ ఇచ్చేయండి అంటారు. అలాంటి వాళ్ళతో నాకేం ప్రాబ్లం ఉండదు. కొంతమంది స్పెసిఫిక్గా ఏం చెప్తారంటే నాకు కొంచెం రైస్ ఉండాలి సార్, లేకపోతే నా వల్ల కాదంటారు. అలాంటప్పుడు ఏం చేస్తామంటే రైస్ క్వాంటిటీని తగ్గించి అదే ప్లేట్లో ప్రోటీన్, హెల్తీ ఫ్యాట్, ఫైబర్ క్వాంటిటీలు పెంచుతాం అనమాట. సో అతను రైస్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. అలా అని చెప్పేసి కడుపు నిండుకుండా ఉంటుందా అంటే ఇంకా ఎక్కువ నిండుతుంది కడుపు. ఎందుకు? ప్రోటీన్ తోటి, హెల్తీ ఫ్యాట్, ఫైబర్ తోటి కడుపు ఎక్కువ నిండుతుంది. కాకపోతే మేము లాజిక్ ఏం చేస్తామంటే ముందు వాళ్ళని ఫైబర్ తినిపిస్తాం, దాని తర్వాత ప్రోటీన్ తినిపిస్తాం, తర్వాత ఫ్యాట్ తినిపిస్తాం, తర్వాత లాస్ట్లో కార్బోహైడ్రేట్ తినిపిస్తాం. అంటే యూజువల్గా మనం పప్పు అన్నాలకి వెళ్ళామనుకోండి, ఫస్ట్ మనకేం పెడతారు? బజ్జీలో లేకపోతే గారెలో పెడతారు. అంటే carbohydrate item. First carbohydrate item మన బాడీలోకి వెళ్ళింది అంటే ఇన్సులిన్ స్పైక్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ కార్బోహైడ్రేట్స్ ఐటమ్ కాకుండా మన బాడీలోకి ఫస్ట్ ఫైబర్ కానీ, ప్రోటీన్ కానీ, హెల్దీ ఫ్యాట్ కానీ ఇవి మన బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళాలి. లాస్ట్లో కార్బోహైడ్రేట్ వెళ్ళాలి. కానీ ఆ ఆర్డర్లో మనకి ఎప్పుడు పప్పు అన్నాలు పెట్టరు. ఆ ఒక్కరోజు తప్పదు అనుకుంటే తినండి. కానీ బఫెట్కి వెళ్ళినప్పుడు ఆ ఆప్షన్ మీ చేతుల్లోనే ఉంటుంది. సో ఫస్ట్ మీరు అక్కడ ఎగ్స్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, సలాడ్స్ కానీ, లేకపోతే అక్కడ ఏదైనా బటర్ కానీ ఇవి ఫస్ట్ తినండి. అవి ఫస్ట్ తిన్న తర్వాత లాస్ట్లో కార్బోహైడ్రేట్ ఐటమ్ అంటే రైస్ ఐటమ్ కానీ, పుల్కాలు కానీ, మీరు రోటీస్ కానీ అప్పుడు మీరు లాస్ట్లో తినండి. ఫస్ట్ అంతా మీరు అవి తినేసి లాస్ట్ మీరు సలాడ్కి వచ్చారంటే మాత్రం బొక్కపడిపోతుంది.
ఓకే.
సో అందుకని మీరు తినే ఆర్డర్ మార్చాలి. ఫస్ట్ ఫైబర్ తినేసేయండి, తర్వాత ప్రోటీన్ తినండి, తర్వాత ఫ్యాట్ తినండి, లాస్ట్లో కార్బోహైడ్రేట్ తినండి. ఈ ఐటమ్ ఈ ఆర్డర్ని మీరు మార్చడం వల్ల కూడా మీరు డయాబెటిక్ రాదు మీకు, మీ బాడీలో ఇన్సులిన్ స్పైక్ అనేది తగ్గుతుంది. తద్వారా మీరు ఆబ్వియస్గా మీరు వెయిట్ లాస్ కూడా అవుతారు.
పొట్ట ఒక్కటే ఉంటుంది కొంతమందికి, అది ఎందుకు?
పొట్ట ఎక్కడే ఎందుకు ఉంటుందండి అంటే వాళ్ళ బాడీలో ఇప్పుడు మన జీన్స్లో కూడా మనకి వాళ్ళు చూస్తే వాళ్ళ ఫాదర్ కూడా ఎంటైర్ బాడీ అంతా సన్నగా ఉంటుందండి, ఓన్లీ పొట్టొక్కటే ముందుకు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే తినేటప్పుడు నీళ్ళు విపరీతంగా తాగుతారు.
హ్మ్.
వాళ్ళ బాడీలో ఆ నీళ్లు తాగటం వల్ల ఈ స్టమక్ యాసిడ్స్ అనేవి డైల్యూట్ అయిపోతుంటాయి, ఫుడ్ అనేది సరిగ్గా డైజెస్ట్ కాదు, అదంతా కూడా పొట్టలో స్టోర్ ఉండిపోతుంది.
హ్మ్.
అలాంటి కేసుల్లో కూడా ఏమవుతుందంటే ఓన్లీ పొట్టొక్కటే ముందుకు వస్తూ ఉంటాయి. మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఎక్సర్సైజ్ అనేది చేయకుండా, అంటే వాళ్ళ ఫాదర్స్లో నుంచి వాళ్ళ ఫాదర్స్ కూడా లావుగా ఉండి, వాళ్ళ తాతలు వాళ్ళ మదర్ కానీ వాళ్ళ సైడ్ వారసత్వం అంతా కూడా లావుగా ఉన్నప్పుడు మీరు ఇక్కడ చీట్ మీల్స్ తింటే మీరు కూడా అదే విధంగా మొత్తం ఓవరాల్ బాడీ అంతా కూడా లావు అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇలా జెనెటిక్స్లో అందరూ కూడా సన్నగా ఉండి కానీ మీరు మాత్రం చీట్ మీల్స్ ఇక్కడ తిన్నారనుకోండి, మీకు ఎంటైర్ బాడీ లావ్ అవ్వదు, మీకు ఓన్లీ పొట్టొక్కటే ముందుకు వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ జీన్స్లో ఎవరు కూడా చేతులు లావుగా ఉన్నోళ్ళు, థైస్ లావుగా ఉన్నోళ్ళు, వీపు లావుగా ఉన్నోళ్ళు ఎవరు లేరు మీ జీన్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ కేసులో ఏం జరిగిద్దంటే మీరు లావు అవడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీ జీన్స్లో అది లేదు, అందుకనే రిజల్ట్ ఓన్లీ మీ పొట్టే ముందుకు వచ్చింది.
హ్మ్. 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 ఓకే.
అదే మీ జీన్స్లో ఆల్రెడీ ఎవరన్నా ఓవరాల్ పైనుంచి కింద దాకా గుండ్రంగా ఉన్నారనుకోండి, మీరు ఇక్కడ చీట్ మీల్స్ తింటే మీరు కూడా అలానే తయారవుతారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది. అది బాగా వెయిట్ లాస్‌లో ఉపయోగపడుతది. డయాబెటిస్ కంట్రోల్ చేసుకోవడానికి బాగా పనిచేస్తుంది అని. నిజంగానే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది అంత మిరాకిల్స్ చేస్తుందా?
యాక్చువల్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే డైలీ 2 టైమ్స్ తింటామండి. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకటేమో 8 అవర్స్ విండో గ్యాప్లో మనం ఫుడ్ అంతా తింటాం అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు 10 సార్లు తింటారు, 20 సార్లు తింటారు, బట్ అంతా 8 అవర్స్ విండోలో తింటారు.
హ్మ్. హ్మ్.
దీన్ని కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు, ఎందుకంటే 16 అవర్స్ ఫాస్టింగ్లో ఉంటారు కాబట్టి.
ఓకే.
ఇంకొక రకమైన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏంటంటే డైలీ 2 మీల్సే తింటారు, బట్ మీల్కి మీల్కి మధ్యలో 8 అవర్స్ గ్యాప్ ఇస్తారు.
హ్మ్.
దీన్ని కూడా అంటారు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని.
హ్మ్.
కీటో డైట్లో ఎలా అయితే మనకి వేరే ఫార్మాట్స్ ఉన్నాయో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక ఫార్మాట్లోనేమో 8 అవర్స్ విండో పెట్టుకొని మొత్తం అంతా కూడా వాళ్ళు తినాల్సిన ఫుడ్ అంతా 8 అవర్స్లోనే తింటారు, అది ఎన్నిసార్లు తినొచ్చు వాళ్ళ ఇష్టం.
హ్మ్.
ఇంకొక ఫార్మాట్ ఏమో 2 మీల్సే తినాలి, బట్ మీల్కి మీల్కి మధ్యలో 8 అవర్స్ గ్యాప్ ఇవ్వాలి.
హ్మ్.
సో ఇందులో బెస్ట్ వన్ ఏంటి అంటే మీల్కి మీల్కి మధ్యలో 8 అవర్స్ గ్యాప్ ఇచ్చే ఫార్మాట్ అనేది బెస్ట్ వర్షన్ అనమాట.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా మనం తినేది 2 మీల్ ప్యాటర్న్ మనకి చాలా కరెక్ట్. మనం ఎప్పుడు కూడా 3 మీల్ ప్యాటర్న్ తినకూడదు, ఎందుకంటే 3 మీల్ అనేది పొలం పనులు చేసేవాళ్ళు, బయట ప్లంబింగ్, కార్పెంటరీ పనులు చేసేవాళ్ళు, లేబర్ పనులు చేసేవాళ్ళు, లైక్ పెయింట్లు వేసుకునేవాళ్ళు, సిమెంట్ పనులు చేసేవాళ్ళు 3 మీల్ ప్యాటర్న్ తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆఫీసులో కూర్చొని జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే 2 మీల్సే తినాలి, వాళ్ళు 3 మీల్స్ తినడానికి వీలు లేదు.
హ్మ్.
అసలు ఆ 2 మీల్స్ తిన్నా కానీ ఆ 2 మీల్స్ తాలూకు ఎనర్జీని కూడా మనం ఖర్చు పెట్టాం.
హ్మ్.
మరీ ఇంక 1 మీల్ తీసుకుంటే రోజు లాట్ ఆఫ్ పొల్యూషన్ మన బాడీలోకి వెళ్తూ ఉంటుంది. వాటన్నిటిని క్లీన్ చేయాలి, చాలా టాక్సిన్స్ లోపలికి వెళ్తూ ఉంటుంది. వాటన్నిటిని మన బాడీ క్లీన్ చేసుకోవడానికి కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కావాలి కాబట్టి రెండో మీల్ మనం తినాలి. కానీ యాక్చువల్గా రెండో మీల్ కూడా అవసరం లేదు.
2 మీల్స్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మీల్ అంటామా?
ఏదైనా అండి ఒక మీలేనండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లంచ్, మీరు డిన్నర్ బ్రేక్ఫాస్ట్ అనేది మీరు స్కిప్ చేయండి, డైరెక్ట్గా లంచ్ బ్రంచ్ అంటాం మనం దాన్ని. లంచ్ ప్లస్ బ్రేక్ఫాస్ట్ కలిపితే బ్రంచ్ అంటారు కదా. 11 o'clock అప్పుడు ఒకసారి తినండి, 4 to 5, 4 to 5కి ఒకసారి తినండి. ఇలా మీరు 2 మీల్స్ తీసుకున్నారనుకోండి, మీరు హ్యాపీగా వెయిట్ లాస్ అయిపోవచ్చు.
మార్నింగ్ లేవగానే చాలా మందికి ఆకలేస్తుంది కదా.
ఆకలేస్తుందండి. మీరు అలాంటప్పుడు మీరు 8 తర్వాత మీకు ఆకలేసింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 9 o'clock మీరు తినండి. మళ్ళీ సెకండ్ మీల్ వచ్చేసి మీకు ఈవినింగ్ 3కో 4కో 5కో 6కో మీరు తినండి.
ఓకే.
ఏదైనా 2 టైమ్స్.
3కో 5కో తిని ఆపేయాలి.
ఆపేయాలి. 2 టైమ్స్ తినాలి మన డేలో.
తర్వాత ఎప్పుడైనా మరి 5 నుంచి 9 వరకు వాళ్ళు పడుకోవడానికి టైం ఉంటుంది కదా, ఆకలేయడాలు, స్నాక్స్ తినాలనిపించడాలు ఇలాంటివన్నీ
అసలు ఏం ఉండవండి. మన బాడీకి కొన్ని రోజుల పాటు అవి తిని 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 ఆ టైంకి అది అలవాటు అయ్యి ట్రిగ్గర్ చేస్తూ ఉంటుంది. ఈ రోజుకి రోజు నువ్వు ఈ టైంలో ఏదో ఒకటి తింటున్నావు కాబట్టి ఇప్పుడు కూడా ఏదో ఒకటి తిను అని అడుగుతుంటుంది తప్ప, అది మీరు ఒక 20 రోజులు ప్రాక్టీస్ చేశారంటే మాత్రం మీ బాడీ మిమ్మల్ని అడగదు. స్టార్టింగ్ మీకు కావాలనుకున్నప్పుడు అలా అనిపిస్తే బటర్ మిల్క్ తీసుకోవటము లేకపోతే పాలు తీసుకోవటము మీరు చేయొచ్చు. కానీ ఒక మెల్లమెల్లగా మెల్లమెల్లగా 20 రోజులు మీ బాడీకి అలవాటు అయిపోయిన తర్వాత మీకు ఆ సెన్సేషన్ కూడా పోద్ది.
ఇప్పుడు మనం చాలా వింటాము, ఇది వెయిట్ లాస్ సాలెడ్ లేదా ఇది weight loss tea, honey lemon తీసుకోండి మార్నింగ్ వెయిట్ లాస్ అవుతారు అనేవి నిజంగా పనిచేస్తాయి?
అసలు పనిచేయవండి. ఎందుకంటే ఈ పౌడర్ తీసుకుంటే డయాబెటీస్ తగ్గుతుంది, లేకపోతే ఈ ప్రోడక్ట్ వాడితే మీరు వెయిట్ లాస్ అవుతారు అనేది మార్కెట్లో లేదు. చాలామంది పౌడర్లు అమ్ముతూ ఉంటారు, ఆ కంపెనీ పేర్లు మనం చెప్పకూడదు, బట్ అమ్ముతూ ఉంటారు. బట్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకి డైట్ షీట్ కూడా ఇస్తారు. ఆ డైట్ షీటు అంతెందుకు నా దగ్గరికే చాలామంది పాపులర్ బ్రాండ్స్ వాళ్ళు వచ్చారు. మేము మా క్లయింట్స్కి డైట్ ఇచ్చుకోవాలి, బట్ డైట్ ఏమి ఇవ్వాలో మాకు తెలియట్లేదు, మీరు డైట్ ఇవ్వండి, మేమేం చేస్తామంటే ఈ డైట్ని అడ్డం పెట్టుకొని మా ప్రోడక్ట్ని సేల్ చేసుకుంటాం. అంటే చూసిన వాళ్ళకి ఏంటంటే ఈ ప్రోడక్ట్ వల్ల తగ్గుతున్నారని అనుకుంటారు, కానీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుంది డైట్.
డైట్
కానీ ముందు మాత్రం ఈ ప్రోడక్ట్ మేము చూపించుకొని మేము సేల్ చేసుకోవాలి అని అంటారు.
ప్రోడక్ట్
అలాగా మా దగ్గర నుంచి డైట్ షీట్లు తీసుకుంటారు.
బరువు ఇంతవరకు ఎక్కువగా లేరు, పెరగకూడదు అంటే వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలాంటి డైట్ తీసుకోవాలి?
బరువు అంటే ఇప్పుడు ఐడియల్ వెయిట్లో ఉన్నారు, ఇక ఫ్యూచర్లో పెరగకూడదని అనుకున్నప్పుడు ఒకవేళ వాళ్ళు ఆఫీస్ వర్క్ చేసేవాళ్ళు అయితే 2 మీల్ ప్యాటర్న్ నేను రికమెండ్ చేస్తాను. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకోండి. And at the same time నేను చెప్పినప్పుడు మీరు ఎంతైనా తినండి, అది మీ ఇష్టం. 2 మీల్సే తీసుకోండి. బట్ మీ ప్లేట్లో మాత్రం ఖచ్చితంగా protein, healthy fat, fibre, carbohydrates మీరు చూపించగలగాలి నాకు. మార్నింగ్ చూపించాలి, ఈవినింగ్ చూపించాలి. మీరు ప్రోటీన్ ఐటమ్స్ ఏముంటాయి అనేది మీరు కావాలంటే గూగుల్లో లిస్ట్ తీసుకోండి, హెల్దీ ఫ్యాట్ లిస్ట్ తీసుకోండి, ఫైబర్ లిస్ట్ తీసుకోండి, కార్బోహైడ్రేట్ లిస్ట్ తీసుకోండి. నాలుగిట్లో నుంచి ఒక్కొక్క ఐటమ్ మీరు పిక్ చేసుకోండి, దాన్నే మీరు రెసిపీ కింద చేసుకుని మీరు తినండి. అంతే, సింపుల్ సొల్యూషన్. మీరు జీవితంలో వెయిట్ పెరగరు. అండ్ మీ ఏజ్ కొంచెం చిన్న ఏజ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 20 నుంచి ఒక 30 మధ్యలో మీరు అట్లా ఉన్నారనుకోండి, మీరు ఆఫీసు ఇల్లు ఇల్లు ఆఫీసు వర్క్ చేస్తున్నా కానీ మీకు 2 మీల్ ప్యాటర్న్ తీసుకోవటం వల్ల మీరు పెద్దగా వెయిట్ పెరగరు. కానీ ఎప్పుడైతే మీరు ఏజ్ పెరిగే కొద్దీ మీ ఆర్గాన్స్, మీ మెటబాలిజం కూడా చాలా స్లో డౌన్ అయిపోతాయి, వాటి పెర్ఫార్మెన్స్ కూడా చాలా స్లో డౌన్ అయిపోద్ది. సో అప్పుడు ఓన్లీ డైట్ ఒక్కటే మిమ్మల్ని కాపాడదు, డైట్ ప్లస్ ఎక్సర్సైజే మిమ్మల్ని కాపాడుతుంది.
ఓకే.
సో ఎవరైతే ఎక్సర్సైజ్ రోజు చేస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పుడు ఐడియల్ వెయిట్లో ఉంటారు. మీరు వెయిట్ పెరిగినాక ఎక్సర్సైజ్ చేయటం కాదండి, మీరు అండర్ నార్మల్ వెయిట్లో ఉన్నప్పుడే మీరు ఎక్సర్సైజ్ చేయటం స్టార్ట్ చేస్తే ఏ రోజు కూడా మీరు అసలు వర్కౌట్ అనేది మీరు ఆపకూడదు. 7 రోజులు చెయ్యాలి, 365 రోజులు చెయ్యాలి. వారంలో ఒక రోజు రెస్ట్ ఇస్తాను అట్లేం కుదరదండి. వారంలో రెస్ట్ ఒక్క రోజు కూడా మీరు ఇవ్వటానికి వీల్లేదు. 365 రోజులు మీరు వర్కౌట్ చేయండి, 365 రోజులు మీరు 2 మీల్ డైట్ ప్యాటర్న్ మీరు ఫాలో అవ్వండి, మీరు జీవితంలో వెయిట్ పెరగరు.
డైటీషియన్స్ దగ్గర డైట్ తీసుకున్నాక ఆ 30 రోజులు 90 రోజులు ఏదో పీరియడ్ ఉంటుంది, 3 months 90 days అట్లా అయ్యాక అప్పటి వరకు తగ్గినట్లే తగ్గి ఎప్పుడైతే డైట్ మానేస్తారో మళ్ళీ బరువు పెరుగుతున్నారు. యథా రాజా తథా ప్రజ అన్నట్లు. ఎందుకు?
ఎందుకంటే అండి ఇక్కడ 2 థింగ్స్ అండి. ఒకటి, డైట్ చేసినప్పుడు కొద్ది గొప్ప వెయిట్ తగ్గుతారండి. వెయిట్ తగ్గినప్పుడు వెయిట్తో పాటు వాళ్ళ బిఎంఆర్ కూడా పడిపోతుంది అనుకోండి. అంటే 1500 క్యాలరీస్ తీసుకుంటే బరువు పెరగాల్సిన పర్సన్ ఇప్పుడు 500 క్యాలరీలు తింటేనే బరువు పెరిగే స్టేజ్కి వచ్చేసాడు. ఎందుకు అంటే డైట్ చేసే ప్రాసెస్లో వాళ్ళు నోరుని కట్టేసుకొని, నేను చెప్పిన ఇందాక 4 ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా మీకు, protein, healthy fat, fibre, carbohydrates, ఈ ఫార్ములా ఫాలో అవ్వకుండా ఓన్లీ ఉదయం 3 ఇడ్లీ తినేవాళ్ళు 1.5 ఇడ్లీ తింటాం, మధ్యాహ్నం 2 కప్పులు రైస్ తినేవాళ్ళు 1 కప్పు రైస్ అయితే తింటాం, రాత్రిపూట 3 పుల్కాలు తినేవాళ్ళు 1 పుల్కాన 1.5 పుల్కాన తింటాం. ఈ ప్యాటర్న్లో కనుక మీరు డైట్ కనుక మీరు ఫాలో అయితే మీరు వెయిట్ లాస్ అవుతున్న పాటు మీ బిఎంఆర్ కూడా పడిపోద్ది. అప్పుడు మీరు 1500 క్యాలరీల కన్నా ఎక్కువ తింటే వెయిట్ పెరిగేవాళ్ళు ఇప్పుడు 500 క్యాలరీలు తింటేనే మీరు వెయిట్ పెరిగిపోతారు.
మీరు వెయిట్ లాస్ అవుతారు, మీకు వెయింగ్ మెషిన్ మీద మీ స్కేల్ మారిపోతుంది. కానీ 2-3 ఇడ్లీలు తింటే మళ్ళీ మీరు వెయిట్ పెరిగేసిపోతారు.
ఓకే.
2-3 ఇడ్లీ తింటే మళ్ళీ మీరు వెయిట్ పెరిగిపోతారు. ఎందుకంటే మీరు వెయిట్ లాస్తో పాటుగా మీ బిఎంఆర్ని కూడా పడేసుకున్నారు. మనం వెయిట్ లాస్ చేస్తే ఎలా ఉండాలి అంటే 1500 దగ్గర ఉండాల్సింది మన బిఎంఆర్ కాస్త 1200కు 1300 దగ్గరకు ఆగాలి. మరి 500కి 400కి తీసుకుని రాకూడదు దాన్ని. 400 తగ్గి ఏముంది, 400కి మించి తింటే పెరగటం అంటే 2-3 ఇడ్లీలు తింటే పెరుగుతారు కదండి ఇంకా.
అవును.
సో వెయిట్ లాస్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా మీ డైట్లో నేను చెప్పిన 4 ఐటమ్స్ మీరు పెట్టుకోండి. అలా తినుకుంటూ మీరు వెయిట్ లాస్ అయితే మీరు మళ్ళీ జీవితంలో మళ్ళీ పెరగరు. రెండోది, ఆ 3 నెలల ఫేజ్లో మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ ఉంటారు డైటీషియన్స్ కానీ వాళ్ళ టీం కానీ. ఆ 3 నెలల తర్వాత మీ కోర్స్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఫాలోఅప్ చేసేది ఎవడు ఉండడు.
అవును.
మీరు ఏం తిన్నా అడిగేది ఎవడు ఉండడు. ఆబ్వియస్గా మీరు వెయిట్ పెరిగిపోతారు.
ఇంకొకటి మనం చాలా చూసాము, చాలా ఆన్లైన్లో వెయిట్ ప్రోగ్రామ్స్, వాళ్ళు వాయిస్ మెసేజ్ పంపిస్తారు. ప్లేట్లో చూస్తే పెద్ద ప్లేటు, దాంట్లో ఏమీ ఉండవు, ఒక 2 నట్స్, ఒక 2 ఫ్రూట్ ముక్కలు ఇట్లాగే ఉంటాయి. దాన్ని డైట్ అంటామా మనం?
యాక్చువల్గా అవి డైట్ కాదండి, నేను చెప్పాను కదా, అవి అసలు డైట్ షీట్లు కాదు అవి. యాక్చువల్గా ఏంటంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ ఫ్యాట్ లాస్కి డైట్లు ఇచ్చే వాళ్ళందరూ ఏం చేస్తారంటే పర్సన్స్ దగ్గర నుంచి డైలీ ఫోటోలు తీసుకుంటారు. మీ ప్లేట్ నాకు పెట్టండి, మీరు ఏం తింటున్నారని అడుగుతారు. మనం పెట్టిన ఫోటోలు తీసుకొని ఇంకో పర్సన్స్కి పెడతారు. వాళ్ళ దగ్గర ఫోటోలు తీసుకొని ప్లేట్ అంటే ఎలా ఉండాలని మీకు పెడతా ఉంటారు. ఆ ఫోటోలు మీకు మీకు తిప్పి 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 పెడతా ఉంటారు. వాళ్ళ దగ్గర స్టాండర్డ్ డైట్ ప్లేట్ అనేది ఏమి ఉండదు. వాళ్ళు ఒక డైట్ స్టాండర్డ్ డైట్ ప్లేట్ పెట్టుకొని ఇదిగో డైట్ అంటే ఇలా ఉండాలని చూపించాలి. కానీ అట్లా చేయరు వాళ్ళు. క్లయింట్ ఇచ్చిన షీట్ తీసుకుని ఇంకో క్లయింట్కి పంపిస్తారు. ఆబ్వియస్గా అడుగుతారు కదండి, క్లయింట్ జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు ఎంతమంది తగ్గిన వాళ్ళు రిఫరెన్స్ చూపించండి అని అడుగుతారు. ఆబ్వియస్గా ఏం చేయాలి, మీరు తగ్గిన ఫోటోలు నా దగ్గర ఉంటాయి కాబట్టి నేను మీ వేరే వాళ్ళకి షేర్ చేయాలి. మరి వాళ్ళకి షేర్ చేసిన సంగతి నేను వీళ్ళకి చెప్తానా?
అవును.
చెప్పను కదా నేను. ప్లస్ సార్ డైట్ అంటే మేము ఎలా తింటున్నారు మాకు అర్థం కావట్లేదు సార్, రిఫరెన్స్ ఒక ప్లేట్ పెట్టండి అంటారు. అప్పుడు నేనేం చేస్తాను, లక్ష్మి గారు ఇచ్చిన ప్లేట్ తీసుకుని వచ్చి ఇంకొక ఓ వెంకాయమ్మకో ఎవరికో పంపిస్తాను నేను. వాళ్ళు చూసి ఓహో సార్ దగ్గర ఇన్ని ప్లేట్లు ఉన్నాయి అన్నమాట అనుకుంటారు. కానీ అది యాక్చువల్గా మా దగ్గర ఉండవు, అవి వేరే క్లయింట్లు ఇచ్చిన ప్లేట్లు వాళ్ళకి పంపించేస్తాను అనమాట. సో అక్కడ ఫెయిల్ అవుతుంటుంది.
అక్కడ ఫెయిల్ అవుతుంది.
యాక్చువల్గా చాలామంది నేను చూశాను, ఒక యాపిల్ తిను,
ఒక యాపిలా? ఒక యాపిల్ అనేది ఉండనే ఉండదు.
<laughs>
యాపిల్లో ఒక 2 ముక్కలు తిను,
2 ముక్కలు తిను, అవి ఫెయిల్ అవుతాయి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా చూడండి, హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా వెయిట్ లాస్ అయినప్పుడు చాలా అందంగా కనపడతారు. కానీ మన ఇంటి దగ్గర సుబ్బారావు అప్పారావు ఎవరో ఒకరు వెయిట్ లాస్ అయితే మాత్రం అరే వీడికేంట్రా క్యాన్సర్ వచ్చిందా, వీడికేంటి ఎయిడ్స్ వచ్చిందా, ఇది ఇట్లా తగ్గిపోయాడు ఏంటి, నువ్వు ఇంతకుముందే బాగున్నారు ఇప్పుడు చండాలంగా లేవంటారు.
<chuckles> ఎండిపోతుండు.
మరి వాళ్ళు ఎందుకు వెయిట్ లాస్ అయితే అందంగా ఉంటున్నారు, వీళ్ళు ఎందుకు వెయిట్ లాస్ చండాలంగా ఉంటున్నారంటే వీళ్ళు వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో నేను చెప్పిన carbohydrate, protein, healthy fat, fibre formula follow అయ్యారు. వీళ్ళు వెయిట్ లాస్ అయినప్పుడు ఏం ఫార్ములా ఫాలో అయ్యారంటే 3 ఇడ్లీలు 1.5 చేశారు, మధ్యాహ్నం అన్నాన్ని గుప్పడి చేశారు, 3 పుల్కాలు 1.5 పుల్కా చేశారు. అంతే, తినే క్వాంటిటీని తగ్గించారు తప్ప నేను చెప్పిన 4 ఇంగ్రీడియంట్స్ వీళ్ళ ఫుడ్లో వీళ్ళు యాడ్ చేసుకోలేదు. అందుకే వీళ్ళు తగ్గితే వెయిట్ పేషెంట్ లాగా ఉంటారు.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. మనము వెయిట్ లాస్ గురించి మళ్ళీ మళ్ళీ చేద్దాము ఎపిసోడ్స్. అంటే వాళ్ళకి ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకు వెయిట్ పెరిగారు, ఎట్లా తగ్గించాలి అనేది అలా సిరీస్ కంటిన్యూ చేద్దాము. చాలా చక్కటి విషయాలు చెప్పారు, అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాము. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.